ఇల్లుని సరిదిద్దుకోవడం, వెహికల్ని సరిదిద్దుకోవడం, దానికి కావాల్సిన విషయాలన్నీ చేయడం. ఆఫీస్ గోయర్స్కి ఏంటంటే మనకి సెప్టెంబర్ 13th వరకు ఉన్న సమయం కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండబోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే 3వ తారీఖున 2వ పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. 15thనేమో మనకి ఉత్తర ఫల్గుని 2వ పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం 2వ పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి 13వ తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి 15th వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు. చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు, ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి 15వ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే. ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది.
అన్నీ ఏం జరగలేదు, మంచి విషయాలు జరిగితే మంచిది.
అన్నీ మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత 15 తర్వాత కన్యా రాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో 5th house కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది వచ్చే సమయం, ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి 13వ తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది 13th వరకు, సెప్టెంబర్ 13th వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ 13th తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది, ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు
ఓకే.
నేను ఒకటి అడగాలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏమంటే వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్లో, అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రెట్ చేయనక్కర్లేదు.
లేదు, ఇది అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ 13th వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ 13th వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి, ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి.
ఉంటాయి.
కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
అదే అడిగా, అదే అడుగుతున్నా. లేదు. వచ్చే సెప్టెంబర్ నెల వృషభ రాశి వాళ్ళకి ఎలాగ ఉండబోతుంది?
వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి మూడో స్థానంలో శుక్రుడు ఉంటారు. ఆయనేమో పుష్య నక్షత్రంలో ప్రారంభించి 15వ తారీఖున సింహరాశికి వెళ్ళిపోతున్నారు. సో మెయిన్గా వీళ్ళ థర్డ్ హౌస్, అదేలాగా ఫోర్త్ హౌస్ అన్నటువంటి భ్రాతృస్థానము, మాతృస్థానము ఈ రెండు యాక్టివ్గా ఉంటుంది. అక్కడ మాతృస్థానంలో సూర్యుడు ఉంటారు, బుధుడు ఉంటాడు, తర్వాత శుక్రుడు కూడా ఉంటారు, అక్కడ కేతు కూడా ఉంటారు. ఆ స్థానాన్ని రాహు మరి వక్రమైన శని ఒక ప్రభావము ఆ భావంలో ఉంటుంది. అంటే ఇప్పుడు మెయిన్గా వీళ్ళకి first half of the month ఏమో వీళ్ళు ఏమి ప్రయత్నించినా వీళ్ళకి దాంట్లో ఒక సక్సెస్ వీళ్ళకి వస్తుంది. సెప్టెంబర్ 1 నుంచి 15th వరకు ఉన్న సమయంలో వీళ్ళు ఏం ప్రయత్నించినా వీళ్ళకి సక్సెస్ వస్తుంది. అదేలాగా వీళ్ళ చెల్లెలు, తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అయిపోతుంది. వీళ్ళకి రావాల్సిన ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదైనా రావాలి, రాలేదు అంటే అవన్నీ వస్తుంది. అదేలాగా వీళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ సిస్టమ్, ఎంప్లాయీస్ కావాలి, టెక్నీషియన్స్ కావాలి అంటే ఈ టైంలో వీళ్ళకి అందరూ తగ్గుతారు. వీళ్ళకి నాలుగో స్థానానికి శుక్రుడు 15 తర్వాత వెళ్ళినప్పుడు మనకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యంలో వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా కేతుతో పాటు ప్రభావంలో ఉంటారు. అప్పుడు వీళ్ళ ఆరోగ్యం, వీళ్ళ మెంటల్ హెల్త్ రెండు వీళ్ళు మేనేజ్ చేసుకోవాలి. ఈ రెండు విషయాలు వీళ్ళకి ఈ టైం పీరియడ్లో ఉంటుంది. మంగళుడేమో 13వ తారీఖు వరకు వీళ్ళకి 5వ స్థానంలో ఉంటారు. అందువలన వీళ్ళ పిల్లల ఒక ఆరోగ్యం ఈ ఒక 13 రోజులు కొద్దిగా దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. స్పెక్యులేషన్ ఏమి చేయకూడదు, చేస్తే అది లాస్లో వెళ్ళే అవకాశాలు చాలా బాగున్నాయి. ఆయన 6వ స్థానానికి వెళ్ళిన తర్వాత సెప్టెంబర్ 13 తర్వాత ఎంప్లాయీస్కి అంతా ఒక యాక్షన్ ప్యాక్డ్ మంత్గా అయిపోతుంది. చాలా మార్పులు ఉంటాయి ఎంప్లాయ్మెంట్ చేసే క్షేత్రంలో. ఆ మార్పులకి అన్నిటికీ వీళ్ళు అడాప్ట్ అయిపోవాలి. అడాప్ట్ అయ్యి చాలా బిజీ అయిపోతారు. అటువంటి విషయాలు ఉంటుంది.
ఆ మంగళుడు ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో వీళ్ళకి 9వ స్థానాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి వీళ్ళ నాన్నగారి ఒక ఆరోగ్యంని వీళ్ళు చూసుకోవాలి. సో అమ్మగారి ఆరోగ్యం, నాన్నగారి ఆరోగ్యం, వీళ్ళ వెహికల్స్ లేకపోతే వీళ్ళ బిల్డింగ్ సంబంధించిన విషయాలు, ఇవన్నీ మెయిన్ ఫోకస్గా ఈ టైంలో ఉంటుంది. దాని తర్వాత వీళ్ళకి 10వ స్థానాన్నేమో శనీశ్వరుడు, వక్రమైన శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. బిజినెస్ చేసేవాళ్ళు మేజర్ డెసిషన్ ఈ టైంలో తీసుకోవాల్సిన అవసరాలు వీళ్ళకి వస్తుంది. వేరే దారి లేక వీళ్ళు తీసుకోవాలి, అటువంటి ఒక స్థితి వీళ్ళకి వస్తుంది. కాబట్టి ఒక క్లారిటీ ఆఫ్ మైండ్ వీళ్ళకి ఉండాలి. అది మనకి 15th తర్వాత చూస్తే అక్కడ కేతుతో ప్రభావంలో ఉంటారు కాబట్టి శుక్రుడు కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ కూడా వీళ్ళకి ఉంటుంది. సో దానికి తగ్గట్టు వీళ్ళు ఏదైనా పరిహారాలు చేసుకోవాలి. వినాయకుడిని వేడుకోవడం, వీళ్ళ ఇంట్లో రెగ్యులర్గా వినాయకుడు ఒక పూజ చేసుకోవడం, లక్ష్మీ గణపతి ఒక పూజలు చేసుకోవడం, అదేలాగా దుర్గమ్మ తల్లిది పూజలు చేసుకోవడం వీళ్ళకి చాలా అవసరం ఈ నెల. వీళ్ళ 11వ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి మనకి పెద్దోళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కొద్దిగా చూసుకోవాలి. ఎస్పెషలీ మనకి సెప్టెంబర్ 13th వరకు ఉన్న సమయంలో వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. రెండో స్థానంలో గురువు బాగానే ఉన్నారు, తన నక్షత్రంలోనే ఉన్నారు, 8వ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అవన్నీ మూవ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వీళ్ళకి లాభకరమైన స్థితియో లేదో అది వేరే విషయం. ఫస్ట్ మూవ్ అవ్వాలి కదా, ఆ మూమెంట్ అనేది ఈ సమయంలో వీళ్ళకి దొరుకుతుంది. ఇవన్నీ వీళ్ళకి మెయిన్ కాషియస్ మంత్ అనేది వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా ఉంది. అతి జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు ఈ నెల.
ఓకే. ఇప్పుడు ఆఫీస్ గోయర్స్, ఎంప్లాయర్స్, బిజినెస్ చేసే వాళ్ళ గురించి చెప్పండి.
ఆఫీస్ గోయర్స్కి ఏంటంటే మనకి సెప్టెంబర్ 13th వరకు ఉన్న సమయం కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత కూడా వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. కానీ ఏంటంటే బాగా పని ఎక్కువైపోతుంది, బిజీ అయిపోతారు, చాలా బిజీ అయిపోతారు. ఎందుకంటే 6వ స్థానంలోనేమో మనకి మంగళుడు వచ్చేస్తున్నారు. 15th తర్వాత ఉన్న సమయం కొద్దిగా వీళ్ళకి టఫ్ టైంగా ఉంటుంది. ఎందుకంటే బాధక స్థానంలో వీళ్ళ శుక్రుడు వెళ్ళిపోతున్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. రిలేషన్షిప్ అన్నీ వీళ్ళు మెయింటైన్ చేసుకొని ఉండాలి. బాస్తో పాటు ఉన్న రిలేషన్షిప్ కోపపడకూడదు, కొద్దిగా అది అంతా తగ్గించుకోవాలి. కొద్దిగా పేషెన్స్ వీళ్ళు మెయింటైన్ చేసుకుంటే వీళ్ళు పాస్ అయిపోతారు.
ఓకే. బ్యాంక్ లోన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి దొరుకుతుందా? లోన్ శాంక్షన్ అవుతుందా?
100% దొరుకుతుంది. ఎందుకంటే అది మనకి సెప్టెంబర్ 13 తర్వాత ఉన్న టైంలో వీళ్ళకి 100% ఆ లోన్స్ అన్నీ వీళ్ళకి దొరుకుతాయి. అందులో ప్రాబ్లం ఏముండదు. కాకపోతే ఏంటంటే డాక్యుమెంట్స్ మాత్రం వీళ్ళు పక్కా చేసుకోవాలి, పెట్టుకోవాలి. లేకపోతే ఆ డాక్యుమెంటేషన్ ఇష్యూ వలన కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు.
ఇల్లు కొనడం, భూమి కొనడం, వాహనాలు కొనడం కుదురుతుందా?
అది ఏంటంటే ఇప్పుడు ఇల్లు కొనడం దానికి సాధ్యత ఉంది. కాకపోతే ఏంటంటే మెయిన్గా మాడిఫికేషన్ అన్నది ఈ టైంలో చేస్తారు.
ఇల్లుని సరిదిద్దుకోవడం, వెహికల్ని సరిదిద్దుకోవడం, దానికి కావాల్సిన విషయాలన్నీ చేయడం, లేకపోతే ఇంట్లో ఒక కొత్త విషయాన్ని కొని పెట్టడం, స్టడీ టేబుల్ కావాలి స్టడీ టేబుల్ కొని పెట్టడం, బెడ్ కావాలి బెడ్ కొని పెట్టడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది.
ఉంది. చిన్న చిన్న రెనోవేషన్స్.
అది ఎస్పెషలీ అమ్మగారికి కావాల్సిన విషయాలు వీళ్ళు చేస్తారు. <laughs>
అర్థమైంది. అర్థమైంది. సరే, పిల్లల చదువు గురించి చెప్పండి. పిల్లల ఆరోగ్యం.
పిల్లల ఆరోగ్యం ఏంటంటే వీళ్ళకి 13వ తారీఖు వరకు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. తర్వాత 5వ స్థానాధిపతి అక్కడికే వస్తున్నారు, శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి మెంటల్ హెల్త్ మాత్రం వాళ్ళది చూసుకోవాలి. కొద్దిగా మనం దగ్గర ఉండాలి వాళ్ళకి, ఒక మోటివేషన్ మాత్రం మనం ఇస్తూ ఉండాలి వాళ్ళకి.
ఓకే.
అది మాత్రం మనం చేస్తే వీళ్ళకి బాగానే ఉంటుంది.
చదువుకో పిల్లలకి ఫారిన్ ఆపర్చునిటీస్ దొరుకుతుందా?
ఫారెన్ ఆపర్చునిటీస్ అన్నది వీళ్ళకి తగ్గే అవకాశం ఈ నెలలో ఉంది. సెప్టెంబర్ 13 తర్వాత వీళ్ళకి ఆ ఆపర్చునిటీస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళకి ఉంటుంది. ఆ శుక్రుడు కూడా మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి, మనకి తులారాశికి శుక్రుడు వచ్చేటప్పటికి మనకి ఆ ఆపర్చునిటీస్ ఇంకా బాగుందని మనం చెప్పొచ్చు.
హ్మ్.
అంతవరకు కొద్దిగా వీళ్ళు వెయిట్ చేస్తే మంచిది. అవకాశాలు ఉన్నాయి, ఉన్నాయా లేదా అంటే ఉంది.
ఉన్నాయి. ఆ!
కాకపోతే 100% మనకి వెయిట్ చేయాలి అంటే మనకి శుక్రుడు మనకి తులారాశికి వచ్చే వరకు వీళ్ళు వెయిట్ చేస్తే బాగుంటుంది.
అది ఎప్పుడండి వస్తారు?
అదే ఇంకా ఒక నెలలో వచ్చేస్తారు.
ఓకే.
అక్టోబర్ నెలలో మనకి అక్కడ చూడొచ్చు.
ఓకే. వీళ్ళకి పరిహారం అనేది ఏమండి?
పరిహారం అనేది ఫస్టే చెప్పేశాను. వీళ్ళు వినాయకుడు ఒక పూజలు వీళ్ళు చేసుకోవాలి. అది ఎస్పెషలీ మనకి ఇంట్లోనే చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి. అదేలాగా అష్టమి రోజున అన్నదానం చేయడం, దుర్గమ్మ తల్లిని వేడుకోవడం, ఈ రెండు వీళ్ళు చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇది వీళ్ళకి చాలా అవసరం. లీగల్ కేసెస్, బ్యాటిల్స్ అవన్నీ ఉంటుంది ఈ సమయంలో. కాకపోతే అది మూవ్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కేసు మూవ్ అవ్వాలి కదా, అటువంటి విషయాల్లో వీళ్ళకి జరుగుతుంది. అది పాజిటివ్గా రావడానికి కొద్దిగా సమయం ఉంది. కాకపోతే ఇప్పుడు మూవ్ అవ్వడం జరుగుతుంది.
దుర్గమ్మ తల్లి 32 నామాలు మీరు చదివున్నారు కదా!
అవును, అది చేస్తే చాలు.
అది ఫాలో చేస్తే చాలు కదా?
ఎందుకంటే అది ఫస్ట్ 32 నామాలు నేను చెప్పాను. తర్వాత అది మీరు చెప్పేటట్టుగా ఒక నామం చెప్పిన తర్వాత ఒక గ్యాప్ ఉంటుంది, అందులో మీరు చెప్పుకోవచ్చు.
హ్మ్.
అట్లాగే ఉంది, అది ఫాలో చేస్తే చాలు.
ఓకే అండి. మంచిగా చెప్పారు వృషభ రాశి వాళ్ళకి. మీరు 100కి ఎంత మార్క్ అండి ఇస్తారు?
వీళ్ళకి 70% మనం ఇవ్వచ్చు.
70%. వృషభ రాశి వాళ్ళు అన్నీ బాగుంది. ఈ నెల సెప్టెంబర్ నెల అన్నీ బాగుంది. ఏమంటే ఆయన చెప్పిన చిన్న చిన్న పరిహారం చేయడం, దాన్ని చేసొస్తే ఇంకా బాగుంటది. 70% ఇచ్చినారండి. Thank you.
Thank you అండి.
శాంతి. శాంతి.